ఆ స్థానమునకు గోగుల్ పకీరోవడలాను
బాగుందే తెగ సిరిగింటోళ్ళ చిలకల పందికి తోతుందే. మదన పల్లికే పోయేతముడు, మదన పల్లికే ఏయ్ మగ్గల గిగ్గలు తెచ్చేతముడు, మగ్గల గిగ్గలు నారికి నేను ఇచ్చేతముడు, నారికి నేను ఒరే నారి కొప్పులో పెట్టేతముడు, నారి కొప్పులో. ఏయ్ బాగుందే సిరిగింటోళ్ళ చిలకల పందికి తోతుంది. 10,000 వందలయ్యా రాజోత్తమా.
సుఖీబాబా చల్లగా నిన్ను నూరేళ్ళ వర్ధనం మహామంత్రి.
మంచిది మహాత్మా.
అవురా మహామంత్రి, నేను సభాముఖానికి చేరవచ్చుకున్నాను. కావున నా యొక్క పల్లె పట్న కొనుగోత్ర నమ్మదేముడికి ఏమన్నా తెలుసున్నదా?
కావున నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగనే ఆలకించబడమరా.
సరే.
భారత వీర కుమార వివరము తెలిపేదా.
కంకణాలు రంపదల పేద మంత్రి శేఖరు. పరమట దేశము గోలుకొన్నారా రాజ్యమేలుదము. గోలుకొండారా వేలుతున్నది గోగుల పక్కి. 12 స్తంభాల మసీదు కలిగిన గోగుల పక్కి. ఎవరా మహమ్మద్రి విన్నావరా?
మహారాజా, ఓ సందవేళకే తింటే
విన్నావంటే తిన్నానంటావు గాడిద నువ్వు. విన్నావా?
తిన్నావు కాదు అడిగింది.
విన్నావా?
ఏందిపా?
పరమట దేశం గోలుకొండ, గోలుకొండ రాజ్యం వెళుతున్న నా పేరు గోగుల పక్కీరు సాహిబ్ అంటున్నారు.
గోల్కొండ. సరే సరే,
12 స్తంభాల మసీదు కలిగిన ఈ యొక్క గోగుల పక్కీరు సాహిబ్ అంటున్నారు.
మసీదు కలిగిన సరేనప్పా, అది గాక అలాగేనయ్యా.
ఇప్పుడు అతను కాక ఇంకను తెలుపుతున్నాను. విద్యల లోపల బుద్ధిమంతుడు గోగుల పక్కీరు, చదువుల్లో సాహసవంతుడు గోగుల పక్కీరు, మంత్ర తంత్ర విద్యలలో నా ముద్దుల. హంద్రి విద్యల కల్లా బుద్ధిమంతుడిని, చదువుల కల్లా సాహసవంతుడిని, మంత్ర తంత్ర విద్యలలో మలయాళ ముద్దుల మనగాని నేను.
మహారాజా, బుద్ధివంతుడు, సాహసవంతుడు, విద్యలలో అలాగైనా నీవు చదివిన విద్యాభ్యాసం ఎటువంటిదయ్యా?
అలాగే ఆలకించబడుమురా.
సరే.
మూడు పుట్ల పోరాన్నము చదివిన గోకుల పక్కి, ఆరు పుట్లు రా అరవము చదివిన గోకుల పక్కి, ఏడు పుట్లు ఏకాంతము చదివిన గోకుల పక్కి, 10 పుట్ల పంచాంగము చదివిన గోకుల పక్కి, అల్లా మల్లా నాలుగు వేతలు నేర్చిన పక్కి. ఎవరమ్మ హంత్రి?
మహారాజా, 3 పుట్ల పురాణము, 6 పుట్లు అరవము, 7 పుట్ల ఏకాంతము, తురకము, పంచాంగము.
3 పుట్ల పురాణం, 6 పుట్ల అరవం, 7 పుట్ల ఏకాంతం, 9 పుట్ల తురకం, 10 పుట్ల పంచాంగం, అల్లా మల్లా నాలుగు విద్యలు నేర్చిన నా పేరు గోగుల పక్కీరు సాహిబ్ అంటున్నారు.
ఇన్ని విద్యాభ్యాసాలు నేర్చావయ్యా. 18 ఆర్లు ఎంత చెప్పు?
అవంతా తెలుసామా?
అట్లాంటివి తెలవలే.
అట్లాడు కాదు, విద్యల మటుకే లెక్కలు నేర్చిడ్లా.
ఓహో, సరే సరేలే. నన్ను అడుగు.
ఎంత 18 నెలల
33.
నీ కాడికి నేనే బాగా చదివినారు నేను.
నీవే బాగుండాయా?
179.
ఇద్దరు కరెక్ట్ కాదు, గమనం రై.
ఎవరు లే, ఎవరు నువ్వురే?
ఇన్నే
వాడు అంతలా ఉండాలి, రేగే నిద్ర చంపేస్తాడు.
ఊరికే లావు, ఏమి ఓపరపడ్డ అట్లాడిదే.
పనికి పనికిరాడు వాడు. అవునా?
నువ్వు ఈ పక్క రా.
ఏ
కాదు నా కొడుకు ఏమన్నా అంటే ఏం
వాడి మీద ఏమంటాడు?
ఏటి పడింది అనుకో 4 పొర్లకి వెళ్ళిపోతావు అన్నం తినే కాదక.
పోయినా పోతా.
అవునా మహామంత్రి?
భగవంతుడు పొరపాటు చేసినాడు.
ఏమే
కన్నా నా కొడుకులకంతా భయపడే పని అయిపోతుంది. నన్నేం కాసింత లావుగా పుట్టించింటేనా
ఏం చేస్తావా?
బాగా నిద్రపోయింది.
ఇప్పుడు నాకు కూడా భయపడతాను కదా నువ్వు.
నీకన్నా భయపడతాండా.
ఆవిడికి నేను కూడా కన్నా నా కొడుకే కదా.
నేను ఏరియాలను ఉద్దేశించా నిందే.
ఏరే వాళ్ళు నాకు భయపడతాను, నేను కన్నా నా కొడుకే బాయ్.
లే అట్లాడే అనలేదులే.
ఇంటి శుభ సందర్భమున నేను ఒక విషయాన్ని మర్చి ఉన్నానురా.
ఏమయ్యా?
ఈ గురువుకి వలసిన చెల్లకారికులందరూ చెల్లగట్టి ఉన్నారేమిరా?
ఆహా, నీకా అందరూ కట్టేసినారేమనుకుంటాండా.
కరెక్ట్ చూడు.
2 2 4 పంచ పౌ అయినా ఢిల్లీ పాచావు సుల్తాన్ కట్టిండ్లా.
ఇప్పుడే ఆలస్యం లేక ఆయనకి ఢిల్లీ మేరకు చేరకు బయలుదేరవలను.
సరే సరే, ఆ కానికలడిగాక పదం పద.
పోదామా? తాను ఉండే తన మాలు వదిలేత గోగుల 1 2 3 అమరల్లాత గోగుల 2 3 5 అమరల్లాత గోగుల ఎంచినట్టు 7 అమరల్లాత గోగుల ఢిల్లీ చేరుకొచ్చారా గోగుల. అవునా మహంత్రి?
మహారాజా
ఇప్పుడే ఇక్కడ ఢిల్లీ మేరకు చేరవచ్చు ఉన్నాము కదా.
కాదా,
ఈ ద్వారం ఎవరన్నా ఉన్నారో అడిగి చేర్చుకున్నామురా.
ద్వారం ఉండేది నేనేనయ్యా, టిప్పులు సుల్తాన్ మంత్రిని.
ఏ ఎవరు నీవు? అలాగనైతే ఆ యొక్క పరమణ దేశం గోలుకుండ రాజ్యం వెళుతున్నా గోగులు సాహెబ్, గోగులు ఫకీర్ సాహెబ్ మీ కుల గురువు వచ్చి ఉన్నాడని మీ దొరవారితో ఒక మాట తెలుపరా.
నువ్వు వచ్చినావని చెప్పల్లా కుల గురువు.
ఆ కుల గురువు ఏమని?
ఏమి?
ఆడ మగద్వారంలో ఉంటే పైన ఎవరో మీ తులవ గురువు అంటున్నా,
తులవ గురువు ఎవరు? తులవా?
పైన తులవంట.
ఓహో, మా కుల గురువా?
మీ కుల గురు
ఏమి మా కుల గురువు అయినట్టు ఘోర బగ్గేరి గారు ఏం చేస్తున్నారా? ఇప్పుడు ఆలస్యం లేక లోపలికి ప్రవేశపెట్టుమురా.
మా ఆడే వాగిట్లే నిలబెట్టు. అయితే నువ్వే వెళ్తుకొచ్చుకోపో.
సకల మర్యాదలతో తోడుకొని రాపో. ఆహా, దండమయ్యా 10,000 దండమో గోగల పకీరు గురువు గారు 10,000 గురువయ్య గారు
సుఖీభవ చల్లగా నిన్ను వర్తలవయ్యా టిప్పులు సుల్తాన్.
చాలా సంతోషమైన కానీ ఎన్నడు ఏ